Good evening friends. NMMSలో 180 marks గాను మెంటల్ ఎబిలిటీ 90 మార్క్స్ ఉంటుంది, స్కోలాస్టిక్ ఎబిలిటీ 90 మార్క్స్ ఉంటుంది. ఈ మెంటల్ ఎబిలిటీలో మనకు మెయిన్ పార్ట్ వచ్చేసి alphabetical series, alphabet analogy, coding, decoding, alphabetical order. So వీటన్నిటి కూడా మనకు మెయిన్గా ఈ నంబరింగ్ గుర్తుండాలి. A to Z వరకు A1, B2, C3, D4. So ఇట్లా ఇది మనకు గుర్తుండాలి. మరి మనకు NMMS ఎగ్జామ్లో 1 మినిట్లో ఒక నిమిషంలో ఒక ప్రాబ్లం చేయాల్సి ఉంటుంది. మరి అంత తొందరలో ఇవన్నీ గుర్తు రావాలి. మరి కోడింగ్, డికోడింగ్ కానీ ఇంకేమన్నా చేసేటప్పుడు దానికి ఏమైనా షార్ట్ కట్ ఉందా? మరి ఈ వీడియోలో ఆ షార్ట్ కట్ చూద్దాం. కొన్ని బ్లైండ్ సింబల్స్, కొన్ని చిన్న చిన్న గుర్తులు, కొన్ని ఈజీ, కొన్ని మనకు తెలిసినవి ఉన్నాయి. సో వాటిని ఇక్కడ మనకు చూస్తే మీకు ప్రాక్టీస్ పర్పస్ ఇక్కడ బిట్స్ ఇడిచిపెట్టడం జరిగింది. సో నంబర్ వేసి జిగ్జాగ్లో ఇడిచిపెట్టిన. మరి వీటికి సంబంధించి సింబల్స్ ఏందనేది ఒకసారి చూద్దాం. ఒకసారి చూడండి. సో మనకు ABCD ఉత్తగానే గుర్తుంటాయి, A1, B2, C3, D4, E5 అక్కడ వరకు. నెక్స్ట్ F నుంచి కనుక shortcuts చూసినట్టుంటే F అంటే ఫిక్స్, ఫిక్స్ అంటే సిక్స్ అన్న ఫిక్స్ అన్న ఒకటే లాగా వస్తుంది. సో అది F 6. Next seventh letter G. So దీన్ని 7/G, Brindavana colony అని ఒక సినిమా ఉంది. సో దాంట్లో 7/G అంటే G means seventh letter, seventh letter అంటే G అట్లా. నెక్స్ట్ H. ఒకసారి హెచ్ని అబ్జర్వ్ చేసినట్టుంటే మన వాచ్లో హెచ్ అనేది ఈ రకంగా పడుతుంది, 8 లాగా పడుతుంది. సో అట్లా మనం 8ని హెచ్కి అటాచ్ చేసుకుంటే ఈజీ ఉంటుంది. అది eighth one. Next ninth one. Ninth one చూడండి, I. I రాసేటప్పుడు మనం ఒక్కోసారి ఇట్లా కూడా రాస్తాం, ఈ రకం కూడా రాస్తాం. ఇది ninth letter. So ninth letter is I. Next J, J, J10. So మనకు ప్లే కార్డ్స్లో కూడా మనకు J, Q తర్వాత కింగ్. సో ఇవి ఉంటాయి కాబట్టి జేని నియర్ బై అట్లా 10కి గుర్తుపెట్టుకోవాలి. Next K, Kings 11 Punjab, IPL cricket team ఉంది కింగ్స్ 11 పంజాబ్. సో దాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. Next Kings 11, K stand for 11, 11 stands for K. Next L, L అంటే 12 అన్నప్పుడు ఏమవుతుంది మనకు?
12 లాస్ట్కి ఎల్ అనేది ప్రొనౌన్సియేషన్ వస్తుంది. లాస్ట్కి ఎల్ అనేది ప్రొనౌన్సియేషన్ వస్తుంది. సో కాబట్టి 12th letter L. Next M. ఎంకి ఇక్కడ చూపించిన విధంగా ఇక్కడ కింద గీత కనుక పెట్టి, రైట్, ఒకసారి మనం దాన్ని రొటేట్ చేసి చూస్తే ఇట్లా 13th లాగా కనిపిస్తుంది. So M stands, M number is 13th. So ఇవి ఈ ఫస్ట్ 13కి సంబంధించి. నెక్స్ట్ సెకండ్ 13కి సంబంధించి చూద్దాం. ఇక్కడ ఎన్, ఎన్ అంటే నవంబర్ 14 అని గుర్తుపెట్టుకోవచ్చు. నవంబర్ 14 అంటే చిల్డ్రన్స్ డే, చిన్నపిల్లలకి ఈజీగా గుర్తుండిపోతుంది. నెక్స్ట్ ఓ, ఓ అంటే 15th letter. ఇక అది మనం కొన్ని ఫస్ట్ది, ఫిఫ్త్ది, 10thది, 15thది, 20ది, 25thది, ఇవి కొన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవాలి ఇవి. So O 15th letter. Next P. P means పదహారేళ్ల వయసు అనే సినిమా, శ్రీదేవి సినిమా గుర్తుపెట్టుకోవాలి. పదహారేళ్ల వయసులో సో ప, ప అంటే పి. సో పదహారేళ్ల వయసు అంటే పి అని వచ్చినప్పుడు 16 గుర్తుపెట్టుకోవాలి. సో పదహారేళ్ల వయసు అప్పుడు శ్రీదేవి సినిమా వచ్చేసి 19. శ్రీదేవి పదహారేళ్ల వయసు సినిమా అప్పటి ఏజ్ 19 ఇయర్స్. సో ఇక్కడ 16, 17, 18, 19, 20, తర్వాత 21 కూడా ఇవి ఏజ్కి సంబంధించినవి. రైట్. సో నెక్స్ట్ 17 చూద్దాం. So queen. So 17th queen, 18th R. R అంటే మనకు కింగ్ లేదంటే రాజు అని గుర్తుపెట్టుకోవాలి. సో రాజు 18 ఇయర్స్ అయితే రాజు కంటే ఒక సంవత్సరం తక్కువ రాణి వయసు ఉంటుంది. అట్లా రాజు and Rani. Then next S, Sridevi పదహారేళ్ల వయసు సినిమా అప్పటి ఏజ్ అని చెప్పాను కదా ఇంతకుముందుకు, ఎంత? 19. So then next 20, T20 cricket format ఉంది మనకు. సో 20 20 ఈజీగా గుర్తుండిపోతుంది. T stands for 20. Right. ఇంతకుముందుకు ఎక్స్ప్లెయిన్ చేసిన 21st letter U, yours marriage age అంటే ఒకవేళ నీవు కనుక మేల్ అయితే ఇప్పుడున్నటువంటి ఏజ్ ఫర్ మ్యారేజ్ మేల్కి 21 ఇయర్స్గా ఉంది. అట్లా గుర్తుపెట్టుకో. నెక్స్ట్ వి. సో వీని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మన ప్రియతమ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సో మనకి ఎప్పుడు ఇట్లా ఊపుతూ ఉంటాడు ఇట్లా. రైట్. సో ఇది ఎంత అని గుర్తుపెట్టుకోవాలి? 22, 22 అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. లేదంటే V means I and you. So మన ఇద్దరం అన్నట్టు, అంటే V 22. Next W. So W కూడా చూడండి, ఇది కూడా 3 లాగా ఉంది. సో మీద ఒకటి 13th లాగా రాసి దాన్ని 2 చేయాలి. ఇంతకుముందుకు ఇక్కడ ఏం చేసినాం మనం? 1 చేసినాం. సో ఇప్పుడు ఏం చేయాలి మనం? దీన్ని 2 చేయాలి, 23rd అవుతుంది. లేదంటే వైఫ్ అనేది కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఎంకి రివర్స్ డబ్ల్యూ, 13thకి రివర్స్ 23rd అట్లా. The next X, the 24th letter. Next Y 25, 25లో pronunciation Y, so 25. The next Z 26th letter. ఇట్లా మనం వీటన్నిటికీ కోడింగ్ చేయొచ్చు. రైట్, ఇప్పుడు మనం ఒక ప్రాక్టీస్ చేయాలని చెప్పేసి బిట్ ఇచ్చాం కదా. రైట్, ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ కే, సో కే అని చెప్పిన Kings 11 Punjab, Kings 11 Punjab. Next U, U అంటే 21 years, marriage age. Next N, N అంటే November 14th. Next V, V అంటే 22, 22. Next Y, Y అంటే 25. నెక్స్ట్ ఎం, ఎంని ఎట్లా గుర్తుపెట్టుకోవాలని చెప్పిన ఇక్కడ కింద ఒకటి రాస్తే 13th. Next J, J అంటే 10th. F అంటే ఫిక్స్, టీ అంటే T20, 20 20, like that. Next H అంటే వాచ్లో మనకి హెచ్ అనేది ఎట్లా పడుతుంది, 8 లాగా పడుతుంది కాబట్టి 8th letter. Next O, O అంటే 15th letter. Next W, W అంటే ఇంతకుముందు చెప్పాను కదా, దీన్ని 2 వేయాలి. So that is 23rd. Next I, ఐని ఏమని రాద్దామని చెప్పిన 9 లాగా రాద్దాం. So I, this is also I. Next P, so 16 ఏళ్ళ వయస్సు సినిమా. సో దీంతో మనకి ఇంకోటి కూడా గుర్తుంటుంది. ఎస్ అంటే ఎంత, ఎస్ అంటే 19th. So ఆ టైంలో శ్రీదేవి ఏజ్ ఎంత, 19 ఇయర్స్. అట్లా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఇట్లా ఈజీగా ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, దీన్ని గుర్తుపెట్టుకోవడం వల్ల మనకు ఎన్ని మార్కులు వచ్చే అవకాశం ఉంది ఈజీగా? సో మెంటల్ ఎబిలిటీలో దాదాపు నియర్ బై 20 మార్క్స్ వచ్చే అవకాశం అయితే మనకి ఇక్కడ ఉంది. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా. సో మళ్ళీ ఒకసారి చూడండి. రైట్, మీరు ఏ లెటర్ అన్నా అడగండి. For example K, Kings 11 Punjab. P 16 ఏళ్ళ వయసు సినిమా. డబ్ల్యూ, డబ్ల్యూ అంటే 23rd. ఇట్లా మీరు దేనికైనా సరే చిట్కలో సమాధానం ఇవ్వచ్చు ఈ ట్రిక్ ఫాలో అయితే. Thank you friends. మరొక క్లాస్లో మళ్ళీ మరొక టాపిక్తో దీన్ని ప్రాక్టీస్ చేస్తూ మళ్ళీ కలుద్దాం. రైట్.